ఇది దబ్బగడ్డ విశ్వబ్రాహ్మణంగం అండి. ఇది మా వీర బ్రహ్మేంద్ర స్వామి సంఘం అండి. ఇది మా ఊరికి విగ్రహాలు లేకపోయినా సరే తినడం మటుకు ఎక్కువ ఉందండి.
అంటే నాన్న లేరు, ఏమన్నా బాధపడుతుంది అని చూసుకుంటాం.
మూలండు నువ్వు ఆవులు చేసేస్తాను మరి. ఈ అమ్మ నిన్నటి నుంచి బాగా కష్టపడిపోతుందండి, కొంచెం ఆవులు చేస్తుంది ఏమో అనుకోకండి మరి.
వీడు నా ఫేస్బుక్ లో ఉన్నాడు.
ఉన్నాను.
ప్రతి దానికి సూపర్ పెడతాడు, కామెంట్లు పెడతాడు నాకు.
పెడతాను మరి, మనం కాబట్టి పెట్టుకోకపోతే ఎలాగో చెప్పు. Video sir. పులిహార,
అరటిపండు,
అప్పడాలు, సాంబారు, బలసిక్కడికాయ, అన్నం, అప్పడాలు, అన్నం అండి.
ఏంటి నాయన కూరలు?
చిక్కుడుకాయ, మిక్సింగ్, చిలకడ దుంప, బంగాళదుంప, శామ దుంప,
అదే బంగాళదుంప పేస్ట్. అది వేసాము బంగాళదుంప.
2021 చూడడానికి తేగ దుంప,
అలా కాదు కానీ
ఏందంప?
బుట్టకూర, శనగపప్పు, బఠానీ.
అందులో కనపడుతుందిరా.
ఇది మా శ్రీదేవి అక్క.
ఇవన్నీ ఇదే నాకు
వంటకి బాగా తొలు అదే దాన్ని ఏంటంటారు?
ఒరే, అలా కాదు, ఇవన్నీ నాకు పెట్టినట్టుంది ఇప్పుడు.
స్వీట్లు అటండి చూడండి.
వంటలకి తిట్లకి
కాయడానికి.
అది పెట్టండి.
ఏంట పర్లేదు.
ఒరే, అలా పెట్టారు మనకు అవన్నీ ఏం కాదు.
ఇదండి వంట చేసిన వాళ్ళకి ధన్యవాదములు అండి. అందరూ మా వాళ్ళు అందరండి కృషి చేశారు. వాళ్ళు పుట్ట తోలుకున్నట్టు తోలుకోండి అండి మాటలు చూడండి మనోడని. తమ్ముడు చాలులే.
అలా తీయాలి, లైన్ తీయాలి, అందరు తిన్నోళ్ళు.
ప్రభా చూపించు. ప్రభా దయంతమ్మండి. ఆ పక్కన చూసావా? ఆ పక్కన కార్తీక, ఆ పక్కన సోములమ్మ. అదా సోములమ్మ కొడుకు. అదా చిన్నారావు చూసావా? అదా ఆ అబ్బాయి. వాళ్ళ అల్లుడు గారు, అలా నడిపి కొడుకు శ్రీనివాసరావు. పెద్ద కొడుకు మూలకెళ్ళిపోయాడు. ఆ మనవరాలు ఇంకోళ్ళు ఉన్నారు. అదా అదా పెద్ద కొడుకు మనవడు. అదా జాజు కూడా అక్కడే ఉన్నాడు. ఏడు తెలియనట్టు కొన్నాడనే కదా, అమాయకంగా కొన్నాడనే. పరమ బేవర్సీడు.
ఇదిగో ఇది ఒకటి.
కదా మాయమ్మి చూసారా? అదా
ఏయ్ ఎర్రమ్మ నమ్మి.
చూడు ఎరసిన కూతురు చూడండి. ఈడేమో బ్రహ్మానందం కొడుకు, ఒకసారి చూడండి అబ్బాయి. ఈ ఉన్నాడు సిద్ధనామ కొడుకు చూసారు ఎప్పుడైనా? దుప్పటి కప్పించాడు, దివాళి అయిపోయింది పాపం. అన్నం చూసారు ఏకాకి నాకు తింటాడు, మేకీ లెవెలు ఎత్తాడు, అన్నం నెవలు ఎత్తాడు, తెలియక అందోటి ఉంటాడు.
అక్కడ బెటర్.
అప్పడం తింటాడు చూసావా? వైజాగ్ నుంచి వచ్చాడు పాపము అప్పడం తినడానికి. చూసావా? తుఫాను బయట అన్నం పెట్టినట్టుగా అయిపోతాండి. ఇప్పుడు వారం రోజులు బట్టి అన్నం లేనట్టుగా అయిపోండు. ఎలా తింటాడో చూడండి ఒకసారి. ఏదో బ్రహ్మానందం కొడుకు పెద్దోడు చూసారా? వాళ్ళ కోడలు ఒకసారి చూడమ్మా. అదా వాసు కూతురు చూడండి ఒకసారి. కొడుకు ఏదో మూల ఉన్నాడు, పడుకుని పండు.
సిగ్గుచేస్తుంది.
ఏదమ్మా మా నడిపోదు నడగలదు అంటారు.
నేను నిడగల్లా నిడగల్లా ఎందుకు అవుద్ది?
మా అనూస చూసావా? సీను కూతురు సోముల మనవరాలు. సరిమల మా సుగుణాని ఇయ్యాలమ్మి. మా రూపలత వైఫ్లై మా వైఫ్ కదా. ఇందా చూపించాను చింతల మనవరాలు, చింతల గౌరు అలా అమ్మి కదా.
ఎవరికి చూపడతాను?
సతీష్ పెళ్ళం, రాజాల కోడలు. ఏమని చూడండి.
చాలే ఇక్కడ.
ఈ అమ్మాయి పెద్ద కూతురు, రాజు పెద్ద కూతురు కదా. ఇదా రాజమ్మ, వాళ్ళ కోడలు రాజమ్మ, వాళ్ళ కోడలు. కొడుకు కదా, కొడుకు సిగ్గుపడతాండు.
రైస్ ఎవరికైనా
నేను కనబడద్దు.
కనబడ్డా. నువ్వే.
కనబడతాను.
ఇతను మన్మథరావు.
డీజే బంజారా డీజే.
మాల మాల మనమద.
మేము కనిపించినామా? మరి ముఖం లైట్ పడింది.
ఏదా దిలీప్, ఏదా పృథ్వీరాజు, చిరంజీవి, ఆచారి, సతీష్ కనబడతాడు, హర్షవర్ధను, గీతు, సొంత ఇటు చూడమ్మ పోనీ సొంత అదా ధనంజయ్, వాళ్ళ మిస్సు దంపతులు, మన అశోక్,
మన బుల్టే,
మన శ్రీకాంత్, అశోక్ భారత కొడుకులు మోసే యేసు,
ఆడు మన కొడుకు,
మన రామచంద్
రోడ్డ ఈది రోడ్డ.
తమ్ముడు చూడు చూడు, సిగ్గుపడక. ఓకే. అదా మా తిరుపతి బాబు వాళ్ళ నాన్నగారు పక్కన ఉన్నారు చూసారా?
అల్ల అక్కడ అలా
ఇంకెవరుంటారు మిస్ అవ్వకూడదు ఎవరన్నా. వాళ్ళు తీసాను. ఈ దంపతులు చూడండి ఒకసారి. ఇతను చూసావా? తుఫాను బయట వారం రోజులు తప్పిపోయాడు. ఆ అన్నం దొరకలో లాస్ట్ చూసి తినేస్తాడు. ఒకసారి చూడండి, ఇతను ఒక్కడే. అలా ఆవిడ మటు బాగా అంటుంది, కానీ ఇతను మటు కరువు ప్రాంతం నుంచి వచ్చిన కలవాల్సిన మనిషి నాకు అయిపోయాడు. చూసావా? దించ కూడా తినేస్తాడు. ఒకసారి చూడండి, ఇతని పేరు ధనంజయ్. ఓకే కదా? గీత చూసావా? ఏదో అన్న చూస్తుంది కళ్ళుతో అలాగా. మా సొంత అమ్మ చూసారా, మంచిగా తింటుంది. ఈ అమ్మ అంతేరా. కనబడుతుంది.
అక్కడ ఓకే, అక్కడ ఓకే, అక్కడ ఓకే.
ఏవో దబ్బగా టెంట్.
దగ్గర దగ్గర జూమ్ జూమ్.
ఇది దయంత ఇల్లు. లోపల ఊరు లేడు.
పడుకుంటావా?
ఇది దయంత మన ఇల్లు అండి. ఏదో లవ ఆడు మిస్ అయ్యాడు, అందుకే తీసాను వీడి కోసం ప్రత్యేకించి వచ్చి. నువ్వే మిస్ అయ్యావు, నేను తీస్తాను వీడు.
నానా కూడా ఇంట్లో నేటి చేస్తాను నానా.
లోపల మిస్ అయ్యాడండి, అందుకే
నానా ఏంటంటే సెలకు పెట్టు, మరి పిల్లలు చూపిద్దు ఊరించినట్టు
చూపించాంలే కదా. లక్ష్మి చూడు, ఉండండి మరి అలా చూపించద్దాం.
చూచాలే. నేను చూస్తాను, నన్ను అక్కడ చూపించు.
ఉండ బాగుండ బాగుండ అలాగా.
రాజమ్మ కోడలు, రాజమ్మ కోడలు చూపించవా? మా ఆయన చూపించు.
లక్ష్మి నువ్వు అలా ఉండమ్మా, బంగారు లక్ష్మి నువ్వు ఎందుకమ్మా?
చెప్పింది నువ్వు, చెప్పింది నువ్వు, చెప్పింది ఏదా
అమ్మ వెంకట లక్ష్మి, అమ్మ సులోచన.
నా వాకింగ్ చెప్తాను. ఏదా నాన్న, ఇదేంటంటే నువ్వు ఎక్కడ ఇదా నాన్న చెప్పింది నాన్న, చెప్పండి నాన్న, చెప్పింది.
మన్మధరావు తెలుసు కదా.
ఏంటంటే అందరికీ వెళ్తా, పేరు పేరు చెప్తా, పేరు పేరు చెప్పి మా ఆయన పేరు చూపిస్తా. మా ఇదిగో సతీష్, సతీష్ వాళ్ళ వైఫ్ ఏం పేరు? మా పేరు ప్రతాప్ మని చూపిస్తా, ప్రతాప్ మైల్ ఆవిడ చూపిస్తా, ప్రతాప్ మైల్ వైఫ్ అని చెప్తా. నువ్వు చూస్తా, అమ్మని చూపిస్తా, ఇదిగోండి నా వైఫ్ అంట.
ఓకే, మనం తెలుసు కదండి, మంచోడు
ఓకేనా? ఇదంతా ఇది గ్రూప్ పెట్టవనుకో. మా డాడీ,
కదా.
మా డాడీ కూతురు ఉన్నాను, అది మా కూతురు.
వెంకటలక్ష్మి కూతురు. ఓకే కదా.
సరే అలా అలా తీసి
చదనే చూసియండి అమ్మ. ఏదా పెంచుకొని కుక్క ఇది కదా. మా చిన్నారావు పెలము చూడండి ఒకసారి, వైఫ్ ఏదండి ఒకసారి. ఈ అమ్మ నవ్వుతుంది, అలాగని సిగ్గుపడకండి మీరు గట్ట. ఇందా కూర్చాను చింతల గౌరానే అలా ఆవిడ ఈ అమ్మ పోలమ్మ. ఈ అమ్మ శ్రీనివాసరావు పెలము. ఏడే శ్రీనివాసరావు ఏడా? పెదపొల సోములమ్మ కోడలు, నడిపి కోడలు ఈ అమ్మ. ఈ అమ్మ గంగరాజు పెళ్ళము, పెద్ద కోడలు. సిగ్గుపడుతుంది, పర్వాలేదులే. గంగరాజు పెళ్ళంరా, సోములమ్మ పెద్ద కోడలు. ఈ అమ్మ చూసావా ఎవరు? సోములమ్మ కూతురు, వెంకట్రావు పెళ్ళము, కామందరావు.
అదే ఎక్కడ ఉన్నాడు చిన్నాన్న కూడా ఎక్కడ ఉన్నాడు? చిన్నాన్న పైన ఉన్నాడు.
అదే ఈ వెంకట్రావు తెలిసిపోద్ది మీకు. అదే చూడు అలాగా పాస్వర్డ్ చూస్తారు అందరు చూడడానికి.
క్లాస్ ఆపి చిన్న
బాగా చూశాను.
బంతి లాస్ట్ వరకు ఉంది అనుకుంది ఎవరైనా డౌన్ అంత అయిపోవాలంట, అలాగైతే నాకులు పర్మిషన్.
నీ వల్ల చూసావా ఎంతమంది వెయిటింగ్ ఇక్కడ?
మా టెంట్లు ఇవే. ఇదండి పెద్దపల్లి లక్షణరావు పెద్ద కొడుకు అండి. ఒకసారి ఓకే కదా. వాళ్ళ అబ్బాయి చిన్న అబ్బాయి, వాళ్ళ పాప అలా గీతు అలా అక్కడ తింటుందండి ఆ మూల. ఆ అమ్మాయి అరసాదండి వాళ్ళ అబ్బాయి. ఇదండి ఏదో లక్షణరావు, ఇదండి పెద్దపల్లి లక్షణరావు. వాళ్ళ కోడలేదండి. ఇదండి నాగమేశ్వరు, అదండి వాళ్ళ మిస్సెస్. ఇదండి వాళ్ళ అబ్బాయి. ఇదండి ఒకసారి. ఇదండి నాగమేశ్వరు, సీని మేశ్వరు వాళ్ళ అమ్మ మమ్మీ. చూశారు కదండి. ఉండి ఊళ్ళో చూస్తారు అందరు, చూసుకొని రాలే.
ఎవరైనా చూడండి, చూస్తారు చాలా.
తమ్ముడు ఒకసారి చూడు.
ఎంత కేక్ తీసారు, అందుకే ఇప్పుడు అన్నం తినలేదు రాడు. ఎంత కేక్ తిన్నాడు ఎంత.
అవును మంచోడు, అలా తిరిగితేనే మంచిది.
రైట్.
ఆ.
తర్వాత ఇద్దరు కూర్చుంటాను.
రా.